కొద్దిపాటి స్థలమే కానీ పసందైన పండ్లకు నిలయం. రోజువారీ గజిబిజి జీవితం నుంచి కాస్త ఉపశమనం పొందాలనే ఉద్దేశంతో ఇద్దరు ఉపాధ్యాయులు చేసిన కృషికి ఫలంగా నిలుస్తుంది ఈ సాగు క్షేత్రం. రసాయన మందులతో రుచి పచి లేని పండ్లను కూరగాయలను తినే కంటే తామే ఎందుకు పండించకూడదన్న వారి ఆలోచన చక్కటి ఫలసాయాన్ని అందిస్తోంది. ఇరవై ఒక్క గుంటల్లో ఇరవై ఒక్క రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలను సాగు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు ఆదిలాబాద్ జిల్లా ఉపాధ్యాయులు.
ఆదిలాబాద్ జిల్లాలోని మావల ప్రాథమిక పాఠశాలలో రామగిరి శివకుమార్, కుషాల్ జాడే ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. రసాయన కూరగాయలు, పండ్లు రాజ్యమేలుతున్న ప్రస్తుత తరుణంలో ఆరోగ్యకరమైన ఆహారాన్ని తమ స్వహస్తాలతో పండించాలన్న ఆలోచన వీరిలో మొదలైంది. వీరిద్దరి మాట బాట అభిరుచులు ఒకటే కావడంతో ఇద్దరూ కలిసి మావల శివారులో ఏడాది క్రితం ఇరవై ఒక్క గుంటల భూమిని కొనుగోలు చేశారు. స్వయం కృషి, పట్టుదలతో నెల రోజుల్లోనే తమ ఆలోచనలకు కార్యరూపం దాల్చారు. వివిధ రకాల పండ్ల చెట్లతో పాటు కూరగాయలు, ఆకుకూరలు కలిపి ఇరవై ఒక్క రకాల పంటలను సాగు చేశారు. ప్రస్తుతం చెట్లన్నీ ఫలసాయాన్ని అందిస్తుండటంతో ఉపాధ్యాయుల్లో ఉత్సాహం రెట్టింపయింది. రసాయనాలు వాడకుండా అతి తక్కువ ఖర్చుతో పూర్తి సేంద్రియ విధానంలో పంటలు సాగు చేస్తున్నారు ఈ ఉపాధ్యాయులు. మిశ్రమ పంటల సాగు రైతులకు ఎంత మేలు చేస్తుందో తెలియచెప్పేలా తమ వ్యవసాయ క్షేత్రాన్ని తీర్చిదిద్దుతున్నారు. పండించాలనే ఆసక్తి ఉన్న వారికి ఉచితంగా సలహాలు, సూచనలు అందిస్తామంటున్నారు.
ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలనే జిజ్ఞాసతో ఏం జరిగిందంటే, మనం పండిస్తే ఏ విధంగా ఉంటుంది అనే అంతట్లోనే ఇరవై ఒకటి గుంటల భూమి ఉంటుంది. ఇది ఇది దొరికింది. రకరకాల మొక్కలు తెప్పించుకున్నాం. నా అభిరుచి ప్రకారంగా నాకు ఇష్టమైన పండ్లు ఏవైతే ఉన్నాయో, మళ్ళీ మన ఆరోగ్యాన్ని కాపాడే పండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ రకరకాల మిత్రుల ద్వారా మరియు కొన్ని కొనుగోలు ద్వారా సేకరించి ఇందులో పెట్టడం జరిగింది. ప్రతిరోజు పొద్దున ఐదున్నర నుండి ఏడున్నర వరకు ఇక్కడ పని చేసుకుంటాము. దాని తర్వాత మళ్ళా మా డ్యూటీ మేము చేసుకుంటాం. అదేవిధంగా ఎక్కువ పని ఉన్ననాడు సాయంత్రం కూడా ఒక గంట కేటాయిస్తాము. సండే సెలవు దినాలు అయితేనేమో మొత్తం ఇక్కడే గడిపే గడిపేయాల్సిన పని ఉంటుంది. ఆ దానివల్ల మంచి ఉత్పత్తి సాధించగలుగుతున్నాం. మార్కెట్ లో కొనుగోలు చేసిన దానికి మరియు ఇక్కడ మేము తిన్నదానికి తేడా అనేది మాకు ఇక్కడ కనబడుతుంది. వేస్ట్ డికంపోజర్ అనేటటువంటి వ్యవసాయదారునికి ఒక సంజీవన్ లాంటి ఒక మందు అనేది మాకు దొరికింది. దాన్ని ఏం లేదండి, ఇరవై రూపాయలకు మనకు ఒక మదర్ కల్చర్ దొరుకుతుంది. దాన్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపేసి అందులో రెండు కిలోల బెల్లం తీసుకొని అది దాంట్లో కలిపేసి ఒక ఆరు రోజులు కలియబెడితే పొద్దున సాయంత్రం క్లాక్ వైజ్ లో కలియబెట్టేస్తే మనకు చక్కని మందు ద్రావణం తయారవుతుంది. ఇది మనకు మూడు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి సీడ్ ట్రీట్మెంట్, రెండవది వచ్చేసి పెస్ట్ కంట్రోల్. ఇది మిత్ర పురుగుల్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఎలాంటి తెగుళ్ళు రాకుండా, అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో మనం ఒక థర్టీ పర్సెంట్ అంటే ఒక పది లీటర్ల నీటికి మూడు లీటర్లు మనం వేస్ట్ డికంపోజర్, మిగతా ఏడు లీటర్లు ఇది. ఇంకా పెస్ట్ కంట్రోల్ కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్, ఇంకా కాకపోతే పెద్ద చెట్లు అయితే వంద శాతం మొత్తము వేస్ట్ డికంపోజర్ కూడా మనం స్ప్రే చేయొచ్చు. ఈ మొత్తం ఈ క్షేత్రానికి ఇప్పటి వరకు ఎలాంటి మందులు ఉపయోగించలేదు. ఈ యొక్క వేస్ట్ డికంపోజర్ ద్వారానే ఈ మనం ఇంత ఉత్పత్తి సాధించగలుగుతున్నాం.
ఉపాధ్యాయులుగా ఉన్న వీరు విధులకు ఆటంకం కలగకుండా వేకోజామున సేద్యానికి రెండు గంటల పాటు సమయం కేటాయిస్తున్నారు. సెలవు రోజుల్లో పూర్తి సమయం వ్యవసాయ క్షేత్రంలోనే గడుపుతున్నారు. కూలీలను పెట్టుకోకుండా సాగు పనులన్నీ తామే చేసుకుంటున్నామని వీరు తెలిపారు. శారీరక శ్రమతో పాటు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నామనే మాట వీరి నుంచి వినిపిస్తోంది.
అయితే గత సంవత్సరము మనకు ఇట్లా ఇరవై ఒకటి గుంటల భూమి దొరుకుతున్నది, మనం సేంద్రియ వ్యవసాయం చేద్దామనే ఆలోచన నాతోటి వ్యక్తపరిచారు Ramagiri శివకుమార్ గారు. దాని మీద నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండే, అందుకే నేను కూడా ఆయనతోటి జాయిన్ అయిపోయి రోజు ఉదయాన్నే ఇక్కడికి వచ్చి ఐదున్నర నుంచి ఏడున్నర వరకు కష్టపడి ఇక్కడ పండ్ల చెట్లను పెంచుతున్నాం. దానికోసం మేము ఎవరి పనులు వాళ్ళు ఇట్లా డివైడ్ చేసినట్టే పంచుకొని పని చేస్తామన్నట్టు. కలుపు నేను తీస్తే ఆయన మందులు కొట్టడము, మందులు నేను కొడితే ఆయన మన మిషన్ నడపడము, అలా చేస్తూ రోజు ఒక రెండు గంటలు. అంటే బయట నేను సాధారణంగా వాకింగ్ పోయేవాడిని. వన్ ఇయర్ నుంచి నేను వాకింగ్ పోవడం మానేసి ఇక్కడికే వాకింగ్ చేస్తూ రోజు ఎక్సర్సైజ్ అవుతున్నది, నాకు ఆరోగ్యంగా ఉంటూ ఉండగలుగుతున్నాను నేను. ఇప్పుడు ఈ సంవత్సరం ఖాతా వస్తున్నది మాకు. వృత్తిపరమైన పనులకు కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా మేము ఇక్కడ రోజు పనిచేస్తాం సార్. పిల్లల్ని కూడా మేము అప్పుడప్పుడు తీసుకొస్తాం మా ఇక్కడ. వాళ్ళకు కూరగాయలు ఎట్లా పండిస్తారు, పండ్లు ఎలా వస్తాయి మనకు అని వాళ్ళకు డైరెక్ట్ గా చూపించడం వల్ల వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వచ్చి. శారీరకంగా సంతృప్తికరంగా ఉన్నది, మనకు ఆర్థికంగా కూడా కొంచెం సహాయం అందుతున్నది. బయట మార్కెట్ లో పైసలు పోకుండా మన పైసలు మనం కాపాడుకోగలుగుతున్నాం. ఇక్కడ మానసికంగా ప్రశాంతంగా ఉంటది. ఇక్కడ మనం ఎంత బయట పొల్యూషన్ లో ఉన్నా గానీ ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశాంతమైన వాతావరణం, శుభ్రమైన గాలి దొరుకుతున్నది. కాబట్టి ఇక్కడ చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది మాకు. ఎప్పుడు ఎప్పుడు చేనులకు పోదాం అన్నట్టు అనిపిస్తుంది. కేవలం రెండు గంటల శ్రమతోనే ఇలా ఇలాంటి వాతావరణాన్ని ఇక్కడ కల్పించగలిగినాము. అలాంటి రైతులు వాళ్ళకైతే దినమంతా సమయం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ మా చిన్న ఆలోచన నుంచి వాళ్ళు నేర్చుకొని వాళ్ళు మంచి పంటలు పండించాలని వాళ్ళకు ఒక ఉదాహరణగా నిలవ నిలవగలుగుతామేమో అనిపిస్తున్నది మాకు.
పరిసర ప్రాంత రైతులంతా ఉపాధ్యాయుల క్షేత్రాన్ని చూసి హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇంత చిన్న భూమిలో మంచి రకరకాల చెట్లు వేసి మంచిగా కష్టపడుతున్నారు సారాలు. రోజు ఐదు గంటలకు వస్తారు, ఏడున్నర ఎనిమిది దాకా ఈయన కష్టపడతారు. వీళ్ళతో నేను ఇంకా పని చేస్తా. ఎరువు చల్లుతాం మర్ర ముగ్గురం కలిసి కూడా. నీళ్లు వాళ్ళే వారించుకుంటారు. వాళ్ళ తీరు కష్టం చేస్తే ఏ రైతన్నా మంచిగా బాగుపడతాడు. నేను చూసినప్పుడు ఆ వీళ్ళు ఏం చేస్తారు కదా అనుకున్నా, అంతేగా. వీళ్ళు ఇప్పుడు మంచిగా కష్టపడుతున్నారు కాబట్టి వీళ్ళకి ఫలితం మంచిగా ఉన్నది. ఇట్లా ఓళ్ళు వేయలే, నాకు తెలిసి అయితే నేను వాళ్ళని చూడలేదు, వాళ్ళు వేయలే. పత్తి, తొగరి, ఈ జొన్న, సోయాబీన్ గివే పంటలు ఉంటాయి. వీళ్ళు ఇప్పుడు పండ్ల చెట్లు, అరటి పండ్లు, అవి జామ పండ్లు, మామిడి పండ్ల చెట్లు ఉన్నాయి, రకరకాల చెట్లు ఉన్నాయి ఇంట్లో. ఆ ఆకుకూరలు ఉన్నాయి, అల్లం, అల్లి, ఎల్లి అన్ని, ఉల్లి అన్ని ఉన్నాయి ఇంట్లో. పంటల ఏమేం చేయాలో అన్ని చూపెడుతున్నారు. ఆ రైతు బజార్లో ఏమేమి కనబడుతున్నాయో అన్ని ఇక్కడనే కనబడుతున్నాయి మాకు.
అర ఎకరంలో ఎన్నో రకాల పంటలను సాగు చేస్తున్న ఈ ఉపాధ్యాయులు ఏళ్లుగా ఒకే రకం పంటలు సాగు చేస్తూ నష్టాలు చవిచూస్తున్న అన్నదాతలకు ఆదర్శంగా నిలుస్తారనడంలో సందేహం లేదు.